Hey guys, today we are celebrating our Bathukamma in our home.
Hi friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నా. ఈరోజు మా దగ్గర బతుకమ్మ చేస్తున్నాం, చూడండి. ఏంటి వీడియో అంటుంది, నేను కనిపించట్లేదు అనుకుంటున్నారా? మా వాళ్ళు ఒక మాట అన్నారు, అదేంటో మీరు కూడా వినండి.
ఇంపార్టెంట్ ఫోటోలన్నీ అమ్మగారు నన్నే తీయమంటారు.
అలా అయితే ఫోటోలో నువ్వు ఉండవు కదా.
విన్నారు కదా, అందుకే నాకు చాలా బాధేసింది ఫ్రెండ్స్, అందుకే నేను వీడియో తీసినాను ఓన్లీ. మా ఇంట్లో పిల్లలందరూ వీడియోలో పడాలని ఎలా హెల్ప్ చేస్తున్నారు చూడండి. ఇలాంటి పిల్లలు మీ ఇంట్లో కూడా ఉంటే కామెంట్ కూడా చేసేయండి.
Hey guys, today we are celebrating our Bathukamma in our home.
ఇక్కడ రండి, హాయ్ చెప్పండి చైత్ర, పవిత్ర. సో మా ఇంట్లో అయితే హడావిడి ఇట్లుంది. హాయ్ చెప్పండి. అసలు ఆడతామో ఆడమో తెలీదు, అంతలా చేంజ్ అయిపోయింది వెదర్. చూడండి మీరు.
మా బతుకమ్మనైతే చూసారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలా ఇంటి ముందు పెట్టేసి కాసేపు ఆడి ఎక్కడికి వెళ్తున్నామో పార్ట్ 2లో చూపిస్తా guys. Like, share, subscribe, do follow my channel Mythri Vlogs. Bye bye.